నిన్న ఒక ఛానల్లో మీ మీద చాలా ఎలిగేషన్స్ వచ్చాయండి. దాని గురించి మీ వివరణ కొంచెం చెప్పగలుగుతారా మాకు?
హలో ఎవ్రీవన్, మా spectra గ్రూప్ ఆల్మోస్ట్ 2008 నుంచి మేము ఈ బిజినెస్లో ఉన్నాము. అండ్ ఆల్మోస్ట్ 15 years దాటిపోయింది ఇప్పుడు మేము కంపెనీ నడిపిస్తూ. కొన్ని వేలాది మంది కస్టమర్లకు మేము సర్వీస్ ఇచ్చాము. అండ్ లాస్ట్ 1-2 years నుంచి కొంచెం ఈ టంబ్లింగ్ స్టేజ్లో ఉంది because of government situations. కొన్ని ధరణి ఇష్యూస్ వల్ల మాకు లేఅవుట్ డిలే కావడం జరిగింది. అండ్ గ్రామ పంచాయతీ లేఅవుట్స్ మీద రిజిస్ట్రేషన్స్ ఆపడం జరిగింది. సో వాటి వల్ల ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది కొత్తగా లాంచ్ చేశారు, కానీ అది ఇప్పటికీ ఇంకా జీవో రాలేదు. సో వాటి కోసం మేము వెయిట్ చేసినాము. ఈ క్రమంలో రిజిస్ట్రేషన్స్ అనేవి కొంచెం డిలే అవుతున్నాయి. ధరణి ఇష్యూస్ వల్ల మేము లేఅవుట్ కొంచెం డిలే రావడం వల్ల అప్రూవల్ తెచ్చుకునే టైంకి మేము కొంచెం డిలే అయింది. దానివల్ల డెవలప్మెంట్ కూడా కొంచెం ఇంపాక్ట్ పడింది. కానీ అన్ని కూడా మేము ఇంట్రాక్ట్ పెట్టాము. మీరు ఆల్రెడీ చూస్తే మా షాద్ నగర్ ప్రాజెక్ట్స్ కానీ, మా అమంగల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, మా నార్కెట్పల్లి ప్రాజెక్ట్స్ కానివ్వండి, యాదాద్రిలో కూడా కొన్ని ప్రాజెక్ట్స్ కానివ్వండి, కొన్ని అన్నీ చేస్తూనే ఉన్నాము. ఒక ప్రాజెక్ట్ మాత్రం కొంచెం టెరైన్ ఉంటుంది, దాని వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసాము. అండ్ వెరీ షార్ట్లీ మేము అది హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం కస్టమర్స్ అందరు కూడా. సో ఈ క్రమంలో కొందరు కస్టమర్లు కానీ కొందరు వాళ్ళు కొంచెం ప్యానిక్ అయ్యి వాళ్ళు ఏమో డెవలప్మెంట్ కాదేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు రిఫండ్ కోసం రావడం జరుగుతుంది. అండ్ కొందరు కస్టమర్స్ కూడా డిఫాల్ట్ కస్టమర్స్ కూడా చాలా మంది రావడం జరుగుతుంది. Because Covid టైంలో చాలా మంది కస్టమర్లు డిఫాల్ట్ అయ్యారు. వాళ్ళు ఇన్ టైం కట్టలేకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు డబ్బులు కావాలని మా దగ్గరికి వస్తున్నారు. సో అదొక సిచ్యువేషన్ మా ముందు డెవలప్ అయింది ఈ మధ్య. సో మేము అన్ని కూడా అడ్రస్ చేస్తున్నాము, అన్ని కూడా ఆన్సర్ చేస్తున్నాము. మా నుంచి కూడా మ్యాక్సిమం శతవిధాల ప్రయత్నం చేస్తున్నాం అందరికి సర్వీస్ ఇవ్వడానికి.
మరి డెవలప్మెంట్ ఎందుకు జరగట్లేదండి?
అదే అంటే కదండి, ఇప్పుడు కొందరు కస్టమర్స్ కోవిడ్ నుంచి డిఫాల్ట్ అయ్యారు. సో ఆ టైంకి వాళ్ళు కట్టే డబ్బు యాంటిసిపేట్ చేసుకొని మేము డెవలప్మెంట్ చేద్దాం అనుకున్నాము. కానీ ఆ కస్టమర్స్ డిఫాల్ట్ అయ్యారు unfortunately because of COVID and unforeseen reasons.
స్లోగా జరుగుతుంది.
సో దానివల్ల మేము డెవలప్మెంట్ స్లో అయింది. అదర్వైజ్ ఎవ్రీథింగ్ is intact, అన్నీ నడుస్తున్నాయి.
మరి ఇప్పుడు ఏదైతే ల్యాండ్ బ్యాంక్ ఉందంటున్నారో, ఇప్పుడు లీగల్ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు కదా, మరి అవి ఎప్పుడు క్లియర్ అవుతాయి? మరి మీరు కస్టమర్స్కి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు?
ల్యాండ్ బ్యాంక్ ఇష్యూ అనేది ఏది లేదు. మేము అన్నీ కూడా మేము ప్రాపర్గా క్రాస్ చెక్ చేసుకొని లీగల్గా వెరిఫికేషన్ చేసుకొని మేము డాక్యుమెంట్స్ అన్నీ రిజిస్టర్ చేసుకొని అన్ని ప్రభుత్వ అనుమతులతో మేము లేఅవుట్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇంకేమైనా వివరాలు కావాలంటే మా లీగల్ కన్సల్టెంట్ మిస్టర్ రహీం గారు వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
రహీం గారు, ఇప్పుడు లీగల్ ఇష్యూస్ మూలాన మేము రిజిస్ట్రేషన్స్ చేయలేకపోతున్నాము అని అంటున్నారు. ఇప్పుడు ఏం లీగల్ ఇష్యూస్ ఉన్నాయండి?
అంటే ఈ 2016లో spectra కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వెంచర్ని చేసినప్పుడు అప్పుడున్న ప్రభుత్వాలు ఏవైతున్నాయో 2019 వరకు కూడా GP layouts are legal layouts అనేది ఉండే. కానీ అప్పుడు అదే ప్రకారంగా కంపెనీ చేసుకుంటూ వెళ్తుంది. రిజిస్ట్రేషన్స్ కూడా ప్రాపర్గా జరిగినాయి. రిజిస్ట్రేషన్స్లో ఎలాంటి అవాంతరాలు లేవు. కానీ 2019 memo number G2 256 257 of 2019, ఇది డేటెడ్ 26/8/2020 తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఇది ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏమని చెప్పడం జరిగిందంటే, జీపీ లేఅవుట్స్ ఏవైతున్నాయో మీరు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పనేసి దీన్ని తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది మేము యాంటిసిపేట్ చేసింది కాదు, అది మధ్యన వచ్చినందుకు అక్కడ సమస్య ఎదురైంది. దీనిపైన మనం ఆనరబుల్ హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ రిలీఫ్ ఇచ్చినారు. రిలీఫ్ ఇచ్చిన తర్వాత దానిపైన ఆనాడు ఉన్నటువంటి state government, Telangana state government, they approached honourable Supreme Court, SLP file చేసినారు. ఎస్ఎల్పి ఫైల్ చేసిన తర్వాత అక్కడ స్టే కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్టే మీద మళ్ళీ కూడా మేము హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో కూడా మళ్ళీ ఫైల్ చేయడం జరిగింది. తెలంగాణ హైకోర్టులో ఫైల్ చేసినప్పుడు writ petition number 16481 2022 ఇది కూడా మనం ఆర్డర్ తీసుకోవడం జరిగింది. దీంట్లో honourable High Court of Telangana state ఏమని చెప్పిందంటే, subject to the outcome of the SLP which is pending before the honourable Supreme Court అని చెప్పనేసి ఇచ్చుకుంటూ, దీన్ని ఏదైతుందో రిజిస్ట్రేషన్స్ మీరు చెయ్యండి, రిజిస్ట్రేషన్స్ మాత్రం ఆపకూడదు. అండ్ అదేవిధంగా పెండింగ్ రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రిలీజ్ చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా కొంతమంది సబ్ రిజిస్ట్రార్లు కొంతకాలం మాత్రం అవి రిలీజ్ చేసినారు. బట్ వాళ్ళు ఈ రోజు వరకు కూడా దీన్ని, ఈ ఆర్డర్ను కూడా వాళ్ళు ఒబే చేయట్లేదు. దీనివల్ల రిజిస్ట్రేషన్స్ ఆగిపోయింది మాత్రం ఇది నిజం. అదేవిధంగా ఏది ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకోమని చెప్పడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కట్టుకోమని చెప్పడం తర్వాత ఎల్ఆర్ఎస్ కూడా అన్నీ కూడా అప్లై చేయడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కూడా మా దగ్గర క్లియర్గా దాని ఎవిడెన్సెస్ ఉన్నాయి. It was in the year 2020 అండి. ఎక్కడ కూడా ఇక్కడ కస్టమర్స్ కానివ్వండి, మిగతా ఎవరికి కూడా నొచ్చుకోవాలనో, వాళ్ళను కష్టపెట్టాలనో, వాళ్ళని ఏదైనా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాత్రం మా కంపెనీకి లేదు. అదేవిధంగా కొంతమంది కావాలని చెప్పనేసి దీంట్లో అంటే సేమ్ నేచర్ ఆఫ్ బిజినెస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత పార్ట్ ఆఫ్ the ప్రాపర్టీని మేము పర్చేజ్ చేసిన ల్యాండ్ ఏదైతుందో, కంపెనీ పర్చేజ్ చేసిన ల్యాండ్ను ఎంక్రోచ్ చేసినారు. ఆ ఎంక్రోచ్ చేసి ఇంటర్ఫియర్ అవుతున్న దాన్ని ఏదైతుందో దాన్ని కూడా మళ్ళీ హైకోర్టు మన భువనగిరి కోర్టులో కూడా OS number 2 of 24 file చేసుకున్న తర్వాత దాంట్లో ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇలాంటి పోటీ ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో ఈ మధ్యన కొన్ని అంటే ఏదో ఒక ఛానల్లో మాఫియా అని అదని ఇదని చెప్పనేసి ఎలాంటి ఆధారాలు లేకుండా వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా నేను చూసినాను. వారు జగన్ గారు చూపెట్టడం జరిగింది. దానిపైన కూడా లీగల్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాం. అదేవిధంగా డిఫమేషన్ కేసు కూడా ఫైల్ చేస్తున్నాము. ఇది మీ ద్వారా ఏదైతుందో తెలియజేసేది ఏంటంటే, మేము ఒక 5 క్రోర్స్కి వాళ్ళ మీద డిఫమేషన్ కూడా నోటీస్ పంపిస్తున్నాం రేపు. మీ ద్వారా ప్రజలందరికీ, కస్టమర్స్ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇదంతా కూడా ఫ్యాక్ట్ బార్న్ బై రికార్డ్ అండి. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరిని కూడా మిస్లీడ్ చేయడం లేదు. ఆ మిస్లీడ్ చేసే వాళ్ళు ఏదైతే ఆర్గనైజ్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు తగ్గించుకుంటే చాలా మంచిది. లేదనంటే కోర్టు ద్వారా మేము పరువు నష్టం దావా ఫైల్ చేసేసి వాళ్ళ మీద ఏదైతుందో మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఈ 3,500 కోట్లు అనేది వాళ్ళు అన్నారు, దాని మీద కూడా మీరు యాక్షన్ తీసుకుంటున్నారు?
అవును, 3,500 కోట్లు అని చెప్పనేసి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము, మాఫియా అని చెప్పనేసి ఏదైతే అంటే మార్కెట్లో మాకు ఒక గొప్ప పేరుంది. 2008 నుంచి ఈ spectra కంపెనీ అంటే ఒక గొప్ప పేరుంది, అందరికీ తెలుసు. చాలా డెవలప్మెంట్స్ చేసినారు, చాలా పూర్తి చేసినారు. ఎక్కడెక్కడైతే వెంచర్స్ ఉన్నాయో పూర్తి చేసినారు. ఎలాంటి there is no any black spot on their earlier career. అట్లాంటిది ఈరోజు మాఫియా అని చెప్పే పదం వాడడం ఏదైతుందో this is most unfortunate అండి. దానిపైన తప్పనిసరిగా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Okay, thank you very much అండి.
Thank you.
Hope మీ సందేశము మేము మా ద్వారా మేము మీ కస్టమర్స్ అందరికీ చేర్చడానికి ట్రై చేస్తాం.
Thank you.
Thank you.